నమస్తే, నేను మీ రుద్ర. మీరు చూస్తున్నారు A9MAA News.
ఉద్యోగాలపేరుతో డబ్బులు వసూలు చేస్తే తోలు తీస్తాం: బైరెడ్డి రాజశేఖర్రెడ్డి. నంద్యాల జిల్లా కలెక్టరేట్ ఆవరణలో సోమవారం tdp సీనియర్ నేత బైరెడ్డి రాజశేఖర్రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. వారు మాట్లాడుతూ నందికొట్కూరు, పాణ్యం ప్రాంతాలలో కొందరు వాలంటీర్లు మధ్యాహ్న భోజనం, వంట, ఇతర ఉద్యోగం ఇప్పిస్తామని ఒక్కొక్కరి వద్ద ₹1,00,000 డిమాండ్ చేస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందన్నారు. అలాంటి వారి పద్ధతి మార్చుకోవాలన్నారు. లేకుంటే కఠిన చర్యలు తప్పదని హెచ్చరించారు.
స్థానికంగా 5 సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి ఈ పరిపాలన అంతమైంది. ఇంకా పేదలు, బీద బిక్కి అన్నటువంటి వారి బాగోగుల కోసం, నిరుద్యోగుల బాగు కోసం, రైతుల బాగు కోసం, మరి బలహీన బడుగు వర్గాల బాగు కోసమే చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు ఇద్దరు కూడాను మరి శ్రమిస్తారు. తప్పనిసరిగా వారికి న్యాయం జరిగేంత వరకు కూడా, ప్రతి కుటుంబానికి న్యాయం జరిగే వరకు ఊరుకుండరు. కానీ ఒకటే నేను నా దృష్టికి వచ్చింది చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం తొందరలో. కొంతమంది నందికొట్కూరు నియోజకవర్గంలో ఇంకా వాలంటీర్ వ్యవస్థ అనేది ఏ రకంగా ఉంటుంది, ఏంటి పద్ధతి, ఎంతమంది ఉంటారు, అసలు ఉంటుందా లేదా అనేది కూడా తెలియకముందే నేను వాలంటీర్గా చేస్తాము అని ₹1,00,000 గుంజుకుంటున్నట్టుగా మనకు ఒక సమాచారం ప్రతి గ్రామం నుంచి వస్తూ ఉంది. ఈ తోలు తీస్తాం ఏమనుకుంటున్నారో మీరు. మీరు పేదల దగ్గర ఈ రకంగా పేదలకు రూల్ ప్రకారంగా చంద్రబాబు నాయుడు పరిపాలనలో ఏమి నిర్దేశిస్తారో దాని ప్రకారంగా జరగాల్సిందే. కానీ మీరు ఈ వంట వాళ్ళ పోస్టులు, వంట చేస్తారు స్కూళ్ళల్లో, వాళ్ళ పోస్టులకు డబ్బు గుంజుకోవడము, లేకపోతే వాలంటీర్లు ఒకరొకరి దగ్గర ₹1,00,000 గుంజుకోవడము, లేకపోతే పోస్ట్ వేపిస్తామని చెప్పి డబ్బులు గుంజుకోవడం, ఇది చేస్తే మీ తోలు తీసి ఉప్పు కారం పట్టించి కుట్లేస్తాం చూడండి, జాగ్రత్త. ఈ పేదల ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి ఏ రకమైన మచ్చ వచ్చినా ఒప్పుకునేది లేదు. అందుకే మేము ఇంతకాలము ఈ అవినీతి పరిపాలన మీద మేము యుద్ధం చేశాం, మరి తెలుగుదేశం పార్టీని గెలిపించుకున్నాం, ఈ దొంగనా కొడుకులను ఓడగొట్టినాం. మీరు కూడా ఈ రకమైన పద్ధతుల్లో పోతే మీకు శాస్తి తప్పదు. మీరేదో వాలంటీర్ పోస్టుకు ₹1,00,000, లేకపోతే ఇంకోటి ఇంకోటి గ్రామాలలో లిస్టు తయారు చేసుకొని చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఒప్పుకునే ప్రసక్తి లేదు. చంద్రబాబు నాయుడు గారు అసలు ఒప్పుకోరు దీనికి. అవినీతి లేనటువంటి పరిపాలన ఇవ్వాలని మేమంతా కూడా, అది ఎక్కడైనా కానీ ఆంధ్రప్రదేశ్లో లేకుంటే నంద్యాల పార్లమెంటులో ఎక్కడైనా దానికోసమే కృషి చేస్తాం, శ్రమిస్తాం తప్ప ఇంకోటి కాదు. మీరు ఈ రకంగా వసూళ్లకు పాల్పడితే మాత్రం మీ తోలు తీసేది ఖాయమని చెప్పి తెలుస్తుంది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.